హాయ్ ఎవ్రీవన్, సంక్రాంతికి ఊరొచ్చాము. ఈవినింగ్ అయిందంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా ఊర్లో. సరే అని పల్లీలు తెచ్చుకొని వేయించుకున్నాము. వీటిని ఇంతటితో తినేస్తే అయిపోయేది కాకుండా వీటిని ఇంకా కొంచెం డెకరేషన్ చేయడానికి కొన్ని పల్లీలు వేయించి మరీ మళ్ళీ ఒలిపించి వాటిని ఇంకో డెకరేషన్ లాగా తయారు చేస్తుంది మా అక్క వాళ్ళ పాప. అస్సలు సింపుల్గా ఏది తినదే, ఇలాంటి డెకరేషన్స్తో అంటే ఈ వీడియోలో మీరు చూసేయండి. స్టార్ట్ చేసేసింది, ఏం చేస్తుందో చూద్దాం మనం లాస్ట్కి. మరి
జీలకర్ర.
ఇదేం రెసిపీ?
పల్లి స్నాక్ రెసిపీ.
ఏంటి?
పల్లి స్నాక్ రెసిపీ.
ఓహో,
నువ్వేం రెసిపీ అనుకుంటున్నావు?
నువ్వు మొత్తం చేసిన తర్వాత దానికి నేమ్ ఇస్తాను నేను. ఇప్పుడు ఎలాంటి నేమ్ ఇవ్వలేను నేను.
అవునా, ఇవి ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫ్రై అయినాక సాల్ట్, పసుపు, కారం అనేది వేసుకోవాలి. ఓకేనా?
కొంచెం కొంచెం వెయ్యి.
So you have to know mix salt.
వామ్మో, ఈ పల్లీల కోసం ఇంత డెకరేషన్ ఇంతసేపు మాతో.
తిన్నాక తెలుస్తుందిలే ఏదైనా, తినకముందే ఓ చెప్పొద్దు కదా. సో ఇప్పుడు లెమన్ పిండు.
ఫైనల్గా లెమనా? ఓ నైస్.
ఇది వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే పల్లి చాట్ అనాలి.
ఓహో, పల్లీ చాటా? Okay, nice.
Completed.
Complete हो गया।
ఫైనల్ స్ట్రక్చర్ ఇదండి. దీని నేమ్ వచ్చేసి పల్లీ చాట్ అంట. నైస్ కదా. ఓ, ఇదేనా పల్లీ చాట్?
టేస్ట్ చూద్దామా?
చూసి నువ్వే చెప్పు ఎలా ఉందో.
ఓకే, యమ్మీ, చాలా బాగుంది. నువ్వు కూడా టేస్ట్ చేయి.
యా గుడ్, చాలా బాగుంది.
డన్.
రియల్గా చాలా బాగా చేసింది. నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, బట్ చాలా బాగుంది స్నాక్స్.